ఏంటండి మన ఆమ్నా ఫ్యాక్టరీ అవుట్లెట్ సూరత్ ధరలకే ఇచ్చేస్తున్నారండి. ఏంటి గ్రాండ్ ఓపెనింగ్ అంటున్నారు, ఆఫర్స్ అంటున్నారు అండి. సూరత్ వెళ్ళక్కర్లేదు, సూరత్ కాస్ట్ గా ఇచ్చేస్తున్నారండి.
ఎవరికి ఆఫర్ అవసరం లేదంటే ఎవరికి
ఎవరికి ఏ బేల్లో ఏ ఐటమ్ కావాలంటే అవి ఐటమ్ అలా తీసేసుకెళ్ళిపోతున్నారు.
ఇక్కడ వన్ థర్టీ నైన్ నుంచి స్టార్ట్ మనకి.
ఓకే అండి.
ఇది బయట వన్ సిక్స్టీ ఫైవ్ ఉంటాయి మార్కెట్ లో.
అవునండి, అవును.
రిచ్ ఫీల్ దాకా, ఆ పట్టు దాకా ఇవన్నీ టూ ఫిఫ్టీ రేంజ్ మనకి.
ఓకే అండి.
టాప్స్ వచ్చేసి మనకి సిక్స్టీ ఫోర్ రూపీస్ స్టార్ట్, అరవై నాలుగు అంతే.
సిక్స్టీ ఫోర్ నుంచి అండి. ఓ
Top sixty four, three piece one seventy five నుంచి స్టార్ట్.
వన్ సెవెంటీ ఫైవ్ నుంచి అండి.
ఆఫర్ one seventy five నుంచి అంటే ఫైవ్ ఫిఫ్టీ ఇది.
Three piece set. ఓకే,
మన దగ్గర వచ్చేసి త్రీ ఫోర్ నైన్, మూడు వందల నలభై తొమ్మిది.
three four nine. Okay.
తయారు చేసే మనకంటే ఎవరు తక్కువ ఇవ్వలేదు.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ అవుట్లెట్కి వచ్చామండి. ఈ షాపు ఎక్కడో కాదండి, మన gunturలోనే ఉందండి. ఈ నెల పద్దెనిమిదిన గ్రాండ్ ఓపెన్, అంటే ఈ రోజునే ఓపెన్ అవుతుందండి. గత రెండు నెలలుగా అందరు రీసెలర్స్ మాట్లాడే మాట ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ షాప్ అండి. రీసెలర్సే కాదండి, హోల్సేల్గా సేల్ చేసే మార్కెట్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారంటండి. సూరత్ ఫ్యాక్టరీ ధరలకే సేల్ చేస్తున్నారంటండి. శారీస్, కుర్తీస్, త్రీ పీస్ సెట్స్ అన్ని మోడల్స్ ఇక్కడ ఉన్నాయండి. కేవలం ఓపెనింగ్ సందర్భంగా ఇంకా తెలియని వారు ఉంటే తెలుసుకుంటారని మీకు చూపిస్తున్నానండి. ఓపెన్ అవ్వకుండానే రీసెలర్స్తో ఆ జనం అసలు మూడు చోట్ల బిల్డింగ్ వేస్తున్నారండి. ఇంకా రద్దీగానే ఉన్నారండి. మీరు చూస్తున్నారు కదా, కాస్ట్లు అయితే రీసెలర్స్కి హోల్సేలర్స్కి మంచి ప్రాఫిట్ టెక్స్టైల్స్ అండి ఇది. ఇక్కడ నుండి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయండి. డెలివరీ శారీ నూట ముప్పై తొమ్మిది రూపాయలండి. అదే బయట నూట అరవై ఐదు రూపాయలు. కుర్తీ అరవై నాలుగు రూపాయలు, అదే బయట నూట ఇరవై రూపాయలు. త్రీ పీస్ సెట్ నూట డెబ్బై ఐదు రూపాయలు, అదే బయట మూడు వందల యాభై రూపాయలండి. ఇవి అది నేను చెప్పే కాస్ట్లు హోల్సేల్లోనండి. ఇక్కడ నుండి హోల్సేల్గా సేల్ చేసే వాళ్ళు రీసేలర్స్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నుండి చాలామంది వస్తున్నారంటండి. షాప్ వాళ్ళు హోల్సేల్గా సేల్ చేసే షాప్ వాళ్ళు పలానా చోట సూరత్ ఫ్యాక్టరీ ధరలకే సేల్ చేస్తున్నారు, వెళ్ళి వీడియో చేయండి మేడం అన్న అని చెప్పడం వల్ల అక్కడికి వెళ్ళి వీడియో చేస్తున్నానండి. కాస్ట్లు అయితే సూరత్ ధరలకే ఉన్నాయండి. మీరు ఎంతో దూరం వెళ్ళిన అవసరం లేదండి, మీరు ఇక్కడే పర్చేజ్ చేయవచ్చు. ఇకపోతే ఈ నెల పద్దెనిమిది అంటే ఈ రోజు నుండి ఇరవై రెండో తారీఖు వరకు ఓపెనింగ్ ఆఫర్స్ కూడా పెట్టారండి. అసలే సూరత్ ధరలు అంటే వాటిపై ఆఫర్స్, ఫ్యాన్సీ శారీస్పై ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, త్రీ పీస్ సెట్స్పై టెన్ పర్సెంట్ డిస్కౌంట్, టాప్స్పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. రెగ్యులర్గా వచ్చే రీసెలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టెన్ థౌజండ్ బిల్ చేస్తే హ్యాండ్ బ్యాగ్ ఫ్రీ అండి. ట్వంటీ థౌజండ్ బిల్లుపై వెండి కాయిన్ ఫ్రీగా ఇస్తున్నారండి. ముఖ్యంగా నేను ఈ వీడియో తీయడానికి కారణం, మన వ్యూవర్స్లో చాలామంది రీసేల్ చేసుకునే వాళ్ళు కస్టమర్ చాలామంది ఉన్నారు. పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు కానీ రీసేల్ చేసుకునే వాళ్ళు కానీ హోల్సేల్ వాళ్ళు కానీ ఈ షాపు ఒక్కసారి మీకు పరిచయం చేద్దామనండి. మంచి ప్రాఫిట్ వచ్చే షాప్ అండి. ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళ దగ్గర నుండి షోరూమ్స్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అమ్మే వర్క్ శారీస్, పెద్ద పెద్ద మోడల్స్ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయండి. అది ఉంది ఇది లేదని కాదు. ఇంకా మరో మాట అండి, two cut saris, misprint saris కూడా ఇక్కడ ఉంటాయండి. కానీ ఓపెనింగ్ సందర్భంగా అవి మీకు ఇక్కడ చూపించట్లేదు. ఇక్కడ నుండి ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయండి. నెక్స్ట్ వీడియోస్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఒక్కసారి షాప్ అంతా విజిట్ చేద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఏంటండి మన ఆమ్నా ఫ్యాక్టరీ అవుట్లెట్ సూరత్ ధరలకే ఇచ్చేస్తున్నారని, అసలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడ చూసినా మీ పేరు ఏమండి, పలానా చోట అండి సూరత్ వెళ్ళక్కర్లేదు, సూరత్ కాస్ట్ గా ఇచ్చేస్తున్నారండి అన్నమాట అండి.
అవును, అది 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 వాస్తవం మేడం మీరు చెప్పింది.
అసలు ఏంటో తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చాయండి.
మేము స్టార్ట్ చేసి ఫిఫ్టీ డేస్ దాకా అవుతుంది ఆంధ్రాలో.
ఆహా
ఇది మా న్యూ స్టోర్ అనమాట. మెయిన్ ఏంటంటే మనకి వర్క్ ఫ్యాక్టరీ ఉంది సూరత్లో. వర్క్, ఎంబ్రాయిడరీ, స్టోన్, జర్కన్ అంటించే ఫ్యాక్టరీ ఉంది, Own manufacturing.
ఆహా మొత్తం అంతా ఓన్ మ్యానుఫ్యాక్చర్.
దానివల్ల ఏంటంటే డైరెక్ట్ కస్టమరు మేమే అవుతాం, మధ్యలో ఎవరు ఉండరు ఇంకా.
ఓకే, అందుకేమండి సూరత్ ధరలకే ఇస్తున్నారు, సూరత్ ధరలకే ఇస్తున్నారని చాలా మంది అన్నారండి.
అది మెయిన్ కారణంకి. అవును అవును అవును, అది నిజమే మేడం. లేదంటే ఇంత త్వరగా రీచ్ అవ్వలేము.
అవునండి
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సూరత్లో తయారైన తర్వాత ఏమొస్తుంది, సూరత్ మార్కెట్కి వస్తుంది.
అవునండి
సూరత్ మార్కెట్ వాళ్ళు విజయవాడ కానీ హైదరాబాద్ కానీ ఇవ్వాలి.
అవునండి,
అక్కడ నుంచి guntur వాళ్ళకి కానీ ఆ షాపుల వాళ్ళ దగ్గర నుంచి guntur వాళ్ళు తీసుకొని అలా ఐదు చేతులు మారుతాయి అట్లా.
అలా వస్తుందండి. సబ్ హోల్సేలర్స్ అవుతారు. అవునండి,
దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎవరు లేకుండా డైరెక్ట్ కస్టమర్ మేమే.
ఈ మధ్యలో త్రీ స్టెప్స్ లేవండి.
ఇప్పుడు ముగ్గురు చేతులు మారినా మూడు వందలు లేకపోతే మూడు యాభైలు అలా తేడా వస్తుంది కదా, అలా లేదు.
అవునండి అవును. మనకి ఇక్కడ gunturలో ఎప్పటి నుంచి ఉందండి మన షాపు?
gunturలో మేము స్టార్ట్ చేసి సుమారుగా ఒక టూ మంత్స్ లోపు అవుతుందండి. ఈ స్టోర్ కూడా తొందరగా రెడీ చేసాం మనం.
ఆహా ఓకే, అవును అవును.
అంటే అది సరిపోవట్లేదు, క్రౌడ్ ఎక్కువ ఉంది, అది మనది పాతది.
ఆహా
దానివల్ల ఏంటంటే ఇది రీసెంట్గా రేపు పద్దెనిమిదిన, పంతొమ్మిదిన, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండున ఇది wholesale grand opening, O G sale.
opening, grand opening అండి, wholesale.
అంటే five percent, ten percent, twenty percent.
Okay, fancy sarees మీద ఫైవ్ పర్సెంట్, త్రీ పీస్ సెట్ మీద టెన్ పర్సెంట్, టాప్స్ మీద ట్వంటీ పర్సెంట్ అండి.
అవును అవును, కొన్నిటి మీద ఆ ఆఫర్ వేరే పెడతాము.
ఈ ఐదు రోజులు ఇస్తున్నారండి.
ఐదు రోజులు పక్కా, ఈ డేట్లన్నీ పక్కా.
ఓకే,
ఎందుకంటే మాకు ఇంత గ్రాండ్ సక్సెస్ చేశారు, ఎవరికి రాంది మాకు వచ్చింది.
అవునండి అవునవును, త్వరగా రాదండి.
అంటే ఇంత త్వరగా ఎవరికి రాదు సామాన్యంగా, అస్సలు రాదు.
అవునండి రండి.
ఇంత గ్రాండ్ సక్సెస్ వచ్చిన తర్వాత ఏంటంటే మీతో అవసరం పడింది మాకు. మీరంటే హైదరాబాద్లో బాగా చేస్తారు కాబట్టి మీ మీ విన్నాను మీ ఛానల్ది.
<laughs> అవును చేస్తారండి. అవును అవునండి.
ఎందుకంటే లోకల్ వాళ్ళతో కాకుండా ఏంటంటే మీరు హైదరాబాద్ చేస్తారు కాబట్టి ఇప్పుడు మాది హైదరాబాద్ లాగే, హైదరాబాద్ కన్నా ఇంకా ఎక్కువ నేమ్ వస్తుంది. డైరెక్ట్గా ఇస్తున్నారు, మీరు తక్కువగా ఇస్తున్నారు, అలా ఫ్యాక్టరీ రేట్లకి ఇస్తున్నారు, డైరెక్ట్ రేట్లు ఇస్తున్నారు.
ఫ్యాక్టరీ ధరలకి ఇచ్చేస్తున్నారు.
అందుకని చెప్పేసి
ఇంకా మా కస్టమర్లు ఎవరు కూడా సూరత్ వెళ్ళిన అవసరం లేదండి.
వెళ్ళాల్సిన అవసరం లేదు. సో సెమీ హోల్సేలర్స్కి మేము ఇస్తాము, హోల్సేలర్కి మేము ఇస్తాము.
మరి పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి ఎవరికన్నా కావాలంటే
అవి కూడా క్వాంటిటీ ఉంటుంది. టెన్ థౌసండ్ బిల్ మినిమం చేయాలి. టెన్ థౌసండ్ మినిమం బిల్లు. ఏ సారీ మన దగ్గర సారీ వచ్చేసి వన్ థర్టీ నైన్ నుంచి ఉంటాయి.
వన్ థర్టీ నైన్ నుంచి మన దగ్గర ఏమేమి ఉంటాయండి మొత్తం శారీస్లో అన్ని?
ఉంటాయి మంచివి, ముక్కల చీరలు కాదు. సిక్స్టీ గ్రాము మార్బుల్లో తక్కువ రేట్లో, మనకి ముక్కల చీరలు వచ్చేసి ఇంకా తక్కువలో, ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ పట్టు ముక్కల చీరలు కూడా తక్కువలో ఉంటాయి.
మొక్కలు టూ కట్స్ చీర కూడా.
ముక్కల చీరలు మన దగ్గర ఎనభై, అరవై తొమ్మిది రూపాయలు అలా ఉంటాయి.
ఓకే అండి.
అవి కూడా మాకు ఫ్యాక్టరీ నుంచి ఒక టైంకి వస్తుంటాయి. మా కస్టమర్ ఫిక్స్ వాళ్ళకి ఇచ్చేస్తుంటాం.
ఓకే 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 ఓకే, ఆల్రెడీ మీ కస్టమర్స్ ఉన్నారండి అండి.
ఫిక్స్ అయ్యి వాళ్ళు ఎస్ఎస్టీ తీసుకునే వాళ్ళు, మిక్స్ తీసుకునే వాళ్ళు ఫిక్స్, ఇంకా ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తా ఉంటాం.
ఓకే అండి. ఆహా.
అలా అవన్నీ ఫ్యాన్సీ కానీ హై ఫ్యాన్సీ ఎక్కడ దొరకని వర్కుల్లో కానీ ఒక డిఫరెంట్ ఐటము తక్కువ రేట్లలో మోడల్స్లో డిజైన్స్లో మేము తయారు చేస్తాం.
ఆ, ఓకే అండి. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా మీకు ఇప్పుడు వర్క్ జరుగుతుంది, ఇంకా మీకు ఓపెన్ చూపించడానికి కూడా మనకి టైం లేదు.
అవునండి, టైం లేదండి చాలా అసలు.
అందుకనే మీకు ఆడ
మరి ఒక పక్క వర్క్ జరుగుతుంది, ఒక పక్క కస్టమర్స్ తోటి చాలా బిజీ బిజీగా ఉందండి అసలు షాపు.
అసలు మేడం మేము ఓపెన్కి సర్దుకుందామని కూడా టైం ఇవ్వట్లే మాకు వీళ్ళు అస్సలు.
టైం లేదండి. అవునండి,
నాకు త్రీ డేస్ నుంచి ఇదే పరిస్థితి.
మీరు అనుకున్న దానికంటే ముందే రీచ్ అయిపోయారండి మీ కస్టమర్స్ అసలు.
బాగా మాకు రేట్లే తక్కువ కదా, ఇంకా ఆఫర్స్ వద్దు మాకు స్టాక్ ఇచ్చేయండి అంటున్నాం. వాళ్ళు ఏమన్నారంటే మేడం మీరు ఎయిటీన్ దాకా ఆగండి అంటే లేదు లేదు ఏముంది రేట్లు రీజనబుల్గానే ఉన్నాయి కదా, ఇంకా ఆఫర్ ఏముంది, ఈ రేట్లు మాకు ఎలాగో పోతున్నాయి కదా, మేము అమ్ముతున్నాం కదా యాభై రోజుల నుంచి, మాకు ఆ ఆఫర్ ఏమొద్దు, మేము దసరాకు అమ్ముకుంటే చాలా ముందు స్టాక్ ఇచ్చేయండి అంటున్నారు.
ఆ, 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 అవునండి, అలా ఉందండి.
<laughs>
పొద్దుటి నుంచి చూస్తున్నా అండి, అసలు ఖాళీ లేదండి.
మీరే వెయిట్ చేస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారని, చాలా మంది వస్తున్నారు మేడం మీ ఊరోళ్ళు.
అవునండి, రీచ్ వచ్చిందండి. కాస్ట్లు అలా ఉన్నాయండి. కాస్ట్లు అలా ఉండడంతో నేను ముందు చూసానండి, బేలు అనపర్తి నుండి ఉందండి, ఇంకా నెల్లూరు నుండి ఉందండి, అలా ద్వారపూడి నుండి, ఇంకా చాలా ఊళ్ళ నుంచి ఉన్నాయండి బేల్స్ చూసానండి నేను.
అంతే అంతే అంతే. అవును, అనపర్తి బేల్ అది చాలా ఉన్నాయి. అవునవును.
చూపించండి మన శారీస్ లో శాంపిల్ కి కొన్ని ఐటమ్స్ చూపించండి. చూడండి, ఇంకా ఎక్కడ ఎక్కడ బేల్స్ బేల్స్ కింద ఉన్నాయండి. ఇంకా అసలు షాప్ కి ఏది రెడీ అవ్వలేదండి అసలు ఎక్కడ కూడాని.
అస్సలు ఈ సర్దే <laughs>
ఇంకా కస్టమర్స్, అవునండి, కస్టమర్సే వచ్చి తీసేసుకుంటున్నారండి.
అసలు ఇప్పుడే పార్సల్ చేస్తున్నారు ఇవన్నీ, ఇంకా సర్దుతున్నారు.
బేల్లో అన్ని కూడా కస్టమర్స్ తీసేసుకుంటున్నారు.
అంతే అంతే, ఎవరికి ఆఫర్ అవసరం లేదంటే ఎవరికి.
ఎవరికి ఏ బేల్లో ఏ ఐటమ్ కావాలంటే అవి ఐటమ్ అలా తీసేసుకెళ్ళిపోతున్నారండి.
ఇక్కడ వన్ థర్టీ నైన్ నుంచి స్టార్ట్ మనకి.
ఓకే అండి.
ఇది బయట వన్ సిక్స్టీ ఫైవ్ ఉంటాయి మార్కెట్లో.
అవునండి, అవును.
ఇలా ఈ సిక్స్టీ గ్రామ్ మార్బుల్ ఇవన్నీ మాకు కంటిన్యూ ఆర్డర్లు ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, పార్సల్ టు పార్సల్ రేట్ అనమాట ఇవి. ఈ వరుసగా డిజైన్స్ మీకు రిచ్ ఫీల్ దాకా ఆ పట్టు దాకా ఇవన్నీ టూ ఫిఫ్టీ రేంజ్ మనకి.
ఉమ్, అవునండి. అంతే అండి.
అంతే, టూ ఫార్టీ నైన్ ఈ రేంజ్ అనమాట ఇవన్నీ.
ఓకే. ఆహా, ఓకే. అందుకే అండి సూరత్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మీరు మంచి ఎక్కడికి వెళ్ళే పని లేదండి,
అసలు అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళే పని లేదు, మీకు guntur దొరికిద్ది. మీరు సూరత్ వెళ్ళి మళ్ళీ అక్కడ కొనుక్కొని మళ్ళీ అక్కడ ఖర్చులు ఛార్జీలు అవి ఏం పెట్టి డబ్బులు వేస్ట్ చేసే పని లేదు. మాకు ఇక్కడ దొరుకుతాయి మొత్తం అంతా క్వాంటిటీలో.
పని లేదండి. అవునండి.
ఇవన్నీ వచ్చినాయి మేడం ఇప్పుడు.
ఓకే అండి.
ఇవన్నీ మనకి ఇంకా సర్దడానికి ఇంకా మా స్టాఫ్ కూడా మీరు చూస్తున్నారు కదా, సర్దిన ఇట్లా కస్టమర్స్ మాకు.
అవునండి, అసలు వాళ్ళకి కస్టమర్స్ కా తోటి వాళ్ళకే ఖాళీ లేదండి స్టాఫ్ కి. మనది ఇది ఇంతకీ ఎంత అండి? ఫోర్ ఫ్లోర్స్ అండి.
ఇది ఫోర్ ఫ్లోర్ మేడం.
ఆ, ఆ,
అంటే దీంట్లోనేమో సారీసు, డ్రెస్ మెటీరియల్స్, పైన వచ్చేసి త్రీ పీసు టాప్స్ పైన.
ఉమ్, ఓకే. ఆహా, ఆహా,
అది కూడా ఇంకా పార్సిల్స్ వచ్చి మీకు చూపిస్తాను, అక్కడ కూడా బాగుంటాయి మనకి.
ఓకే అండి. ఓకే అండి.
టాప్స్ వచ్చేసి మనకి సిక్స్టీ ఫోర్ రూపీస్ స్టార్ట్, అరవై నాలుగు అంతే.
సిక్స్టీ ఫోర్ నుంచి అండి. ఓ,
Top sixty four, three piece one seventy five నుంచి start.
One seventy five నుంచి అండి.
After one seventy five నుంచి అంతే.
Three piece set చూపించండి మా వాళ్ళకి, చూస్తారండి.
దుపట్టాలో అది పైన పైన సెక్షన్లో మీకు చూపిస్తాను.
ఓకే అండి.
ఏ మేడం ఈ కొద్ది ఫ్యాన్సీవి ఇది బెనారస్లో వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఇది.
ఆ, అవును, fancy. ఓకే,
మన దగ్గర వచ్చేసి త్రీ ఫోర్ నైన్, మూడు వందల నలభై తొమ్మిది.
three four nine. కాస్ట్లు బాగున్నాయండి.
వీటిలో పది కలర్ మ్యాచింగ్ ఉంటాయి.
రీసెలర్స్ ఎవరు కూడా మిస్ అవ్వకండి, మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి. ఈ విజయదశమికి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కానీ, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ ఒక్కసారి విజిట్ చేయండి. కాస్ట్లు అయితే చాలా బాగున్నాయండి.
ఇట్లా బ్లౌజ్ వర్క్లో కానీ మనకి జిమ్మిచ్చు క్లాత్లో కానీ ఫెండీ కానీ స్పేస్ సిల్క్ కానీ అన్నిట్లో కూడా డిఫరెంట్
మనకి వర్క్ లో కూడా నార్మల్ నుంచి హెవీ వర్క్ కూడా ఉన్నాయండి.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఇది టూ ట్వంటీ ఫైవ్ అన్నమాట. ఇది
ఓకే, టూ ట్వంటీ ఫైవ్.
రెండు వందల పాతిక రూపాయలు ఇది. ఇలా చాలా ఉన్నాయి డిజైన్స్. బ్రాసోలో కానీ డైలీ యూజ్లో కానీ సెమీ పార్టీ వేరు, పార్టీ వేర్లో, ఇంకా బెనారస్లో, కలకత్తా ఐటెంలో చాలా.
అవునండి
ఇవి మనకి ఎప్పుడు రన్నింగ్ అయ్యే ఐటమ్. ఇలాంటి ఐటెంలో రెండు వందల పంతొమ్మిది రూపాయలు మన దగ్గర, రెండు వందల పంతొమ్మిది.
అవునండి, ఎప్పుడు ఆహా,
బయట వచ్చేసి ఇది రెండు వందల ముప్పై ఐదు, రెండు వందల యాభై జిఎస్టీ ఉంటుంది.
అవునండి అవునండి.
మన దగ్గర రెండు వందల పంతొమ్మిది రూపాయలు. ఆ టెన్ కే మినిమం, పదివేలు తీసుకోవాలి మినిమం.
ఓకే అండి.
మీరు చెప్పారు నాకు నీటి సర్దినాక వీడియో ఇవ్వమన్నారు, మీకు ఆ టైం లేదు.
అవునండి, అదే అన్నా అండి.
మీరు అట్లా చెప్తే వస్తా అని చెప్పారు ఫస్ట్లో, మీకు గుర్తుందో లేదు.
అవునండి, మొత్తం అంతా కంప్లీట్ అయ్యాక వస్తానన్నారండి.
నీటి అవును అట్లా అస్సలు లేదండి.
అసలు సర్దడానికి మీకు అవకాశం లేదండి ఇక్కడ.
ఇది చూసారు కదా పార్సిల్ మేడం, ఇది మీ ఊరు వైపే.
అవునండి అవునండి, అనపర్తి అండి.
అవును, ఎన్ని అన్ని ఊర్లు వెళ్తున్నాయి ఇక్కడ నుంచి.
అవునండి, లేదండి కాస్ట్లు బాగున్నాయండి.
ఇది రాజుపాలెం,
ఇది రాజుపాలెం.
రాజుపాలెం
ఎంత టెన్ కే బిల్ కాబట్టి అండి, రెండు క్యాట్లాగ్ మూడు క్యాట్లాగ్లు తీసుకున్నా కూడా టెన్ కే బిల్ అయిపోతుందండి.
అంతే అంతే మేడం, అంతే అంతే. మెయిన్ ఏంటంటే మేడం, ఆంధ్రాలో మన లాంటిది లేదు. ఫస్ట్ టైంలో యాభై రోజుల్లో అంటే మేము వేసిన వీడియోస్ కానీ రేట్స్ కానీ వెరైటీ కానీ ఫిఫ్టీ డేస్లో రీచ్ వచ్చేసింది.
అవునండి, లేదండి, అవునండి, తక్కువ టైంలో అండి. అవునండి, రీచ్ వచ్చేసిందండి. అవునండి.
తెలంగాణలో మన దగ్గర మన దానికి రీచ్కి వాళ్ళు ఇదే ఇబ్బంది అవుతుంది. ఎట్లా ఇస్తున్నారు వాళ్ళు, ఎట్లా ఇస్తున్నారు ఆ రేట్లకి, పైన కంప్లైంట్స్ ఎట్లా ఇస్తున్నారు, ఇవ్వలేరు ఆ రేటుకి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బయట కొంటాము, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. కొన్ని కొన్ని ఐటమ్ బయట కొనాల్సింది తప్పదు.
అవునండి అవునండి అవునవును.
ఇప్పుడు బాక్స్ ఐటాలు అవన్నీ బయట కొనాల్సిందే. కొన్ని కొన్ని మనం తయారు చేసి ఉన్నాయి.
ఓకే.
తయారు చేసే మనకంటే ఎవరు తక్కువ ఇవ్వలేదు.
అసలు మీరు అన్నట్టు ఇక్కడ అసలు మా ఆంధ్రాలో ఇటు సైడ్ ఎక్కడ లేదండి అసలు ఫ్యాక్టరీ అవుట్లెట్.
లేదు లేదు, ఎక్కడ లేదు. ఇంత పెద్దది, ఇంత పెద్ద ఫ్లోర్ కానీ ఏ ఏడు వేల ఎస్ఎఫ్టీలో, సెవెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఓన్లీ హోల్సేల్ పర్పస్లో లేదు ఎక్కడ.
అవునండి. ఇటు పక్క క్యాట్లాగ్స్ ఉన్నాయండి, అటు పక్క వర్క్స్ ఉన్నాయి, ఇంకా మొత్తం ఆల్ అండి.
అంతే ఇది అంతే మేడం. ఇదేం పట్టు సెక్షన్. పట్టు సారీస్లో కూడా మీకు బెనారస్ పట్టు, తర్వాత బెంగళూరు పట్టు, ఎన్ని బ్లౌజ్లో సాఫ్టీలో
ఓకే, మళ్ళీ నెక్స్ట్ టైం షాప్ ఓపెన్ అయ్యాక ఒకసారి క్లియర్గా చూద్దామండి.
క్లియర్గా చూపిస్తాం ఏంటన్నది. ఇప్పుడు ఇది చూడండి రెడీమేడ్ బ్లౌజ్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట చాలా.
అవునండి. ఇంకొకటి ఏంటంటే అండి, మనకు ఒక ఏరియాని కాదండి, అన్ని ఏరియాలకి వెళ్ళి ఉన్నాయండి మీ దగ్గర ఐటమ్.
అంతే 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 అంతే
ఇటు పక్క ఈస్ట్ కేసు వెళ్ళి ఉన్నాయి, ఇటు పక్క ఏమో guntur కేసు, నెల్లూరు కేసు వెళ్ళి ఉన్నాయి, అటు పక్క తెలంగాణకి సేల్ అయ్యి అన్ని రకాల ఐటమ్ చూస్తున్నానండి నేను వచ్చిన దగ్గర నుంచి.
అంతే కరెక్ట్ అది. ఇప్పుడు అంతే అంతే. మీరు మీరు
ఏ అన్ని ఏరియాల్లో సేల్ అయ్యి కూడా ఉన్నాయండి, అబ్జర్వ్ చేశాను.
మీరు ఎక్కువ హైదరాబాద్లో వీడియోలు చూస్తే మీకు అర్థమైపోయింది.
అవునండి.
మాకు అన్ని కస్టమర్స్ ఉన్నారు. ఇప్పుడు ఆన్లైన్ చేసేవాళ్ళు ఇంటి దగ్గర, ఇప్పుడు వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేపిస్తారు మా దగ్గర. ఒకే డిజైన్, ఒకే రకం, ఒకటే సారీ, ఒకటే కలర్లో ఒక ఐదారు పార్సల్ ఇస్తారు ఆర్డర్.
అవును అవునండి అవును
వాళ్ళు ఒక చీర మోడలింగ్ వేసుకొని మిగతా చీర చేస్తారు.
అవునండి. ఈ మధ్య ఆన్లైన్
ఆ టైప్ ఉంటాయి మాకు.
మాకు.
మొత్తం అలాగే ఉంటుందండి.
అవును, అవి మాకు ఆర్డర్ మీద ఉంటాయి.
ఆ, ఓకే.
యూనిఫామ్ లో మొత్తం ఒకటి తీసుకోవాలి.
అవును, ఆన్లైన్ ఈ మధ్య రీసెలర్స్ ఇలా చేసుకుంటున్నారండి.
అవును అవును. కడీ జార్జెట్ విస్కోస్ లో, ప్యూర్ సాటిన్ లో, ఖతాన్ లో ఉన్నాయి అవి.
ఓకే. ఆ, ఆహా.
అవి అయితే మీకు ఇంకా డిఫరెంట్గా ఉంటాయి, చాలా కాస్ట్ ఉన్నాయి.
ప్యూర్స్ లో కూడా ఉన్నాయండి. మనకి ఈ మధ్య బాగా ఇది అవుతున్న కడీ జార్జెట్ ఇంకా ఏయో వస్తున్నాయండి.
ప్యూర్ ఉన్నాయి. బీట్స్ వర్క్ లో, కడీ జార్జెట్ లో అవి కూడా చాలా ఉన్నాయి మీకు.
ఉమ్. ఇది మహేశ్వరి ఎలా ఉందండి కాస్ట్?
ఈ మహేశ్వరిలో మీకు ఫైవ్ ట్వంటీ ఫైవ్.
ఐదు పాతి అండి.
ఇదే మేడం ఆన్లైన్ లో మనకి పదిహేను వందలు, పదహారు వందలు.
ఫైవ్ ట్వంటీ పదహారు వందలు పదిహేను సేల్ చేస్తున్నారండి.
అవును అవును, అదే చేస్తున్నారు. ప్యూర్ జార్జెట్ చూసారు కదా ఫ్యాబ్రిక్, లేస్ లో ఇది ఎనిమిది పది రూపాయలు అంతే.
అవునండి. ఉమ్. అంతే అండి.
Pure viscose georgette Banarasi lace blouse అంతే.
అవునండి, With lace work వచ్చింది, contrast blouse.
క్లాత్ చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో.
అవునండి.
ఇలా ఇలా డిఫరెంట్ ఎక్కడ లేని ఆ రేట్లో కానీ ఆ మోడల్స్ లో కానీ మేము సెర్చ్ చేస్తున్నాం.
లేని ఉన్న ఆ కాస్ట్ లేవండి.
లేవు లేవు.
ఓకే.
జార్జెట్ క్రషింగ్ ఏడు వందల పాతిక.
జార్జెట్.
ఇది బ్రాసోలో కథన్.
ఉమ్.
ఇలా చాలా మేడం, ఒకటి కాదు చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర.
చాలా ఉందండి, ఒకటి కాదండి. ఇంకా మనకి ఇక్కడికి వస్తే సెలెక్ట్ చేసుకోవడానికే టైం పట్టుతుంది.
అంతే. ఇవన్నీ ఇదిగోండి మేడం, మీకు ఇందాక చెప్పా కదా, ఇవే ఈ టైప్ లోనే బెనారస్ లో.
ఓకే.
ఇది మూడు వందల నలభై తొమ్మిది.
ఆహా.
ఇదైతే మాకు బేళ్ళు బేళ్ళు ఆర్డర్ ఉన్నాయి ఇస్తా.
కాస్ట్ మీరు చెప్పే కాస్ట్కి అయితే మరి పోతాయండి.
ఇది దీని రేట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ బయట,
అవునండి, అవును.
మన దగ్గర వచ్చేసి మూడు వందల నలభై మన దగ్గర.
నలభై తొమ్మిది. చాలా కాస్ట్లు బాగున్నాయండి.
మీకు అసలు ఇబ్బంది పడే పనే లేదు.
అవునండి.
ఇట్లా బ్లౌజ్ వర్కుల్లో ఫోర్ నైంటీలో ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చి, ఇది మనకి సాఫ్టీ పట్టు.
ఉమ్. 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 సాఫ్ట్ బట్టలు అండి.
అవును, సూరత్ది కాదు ఇది, ఇది బెంగళూరులో సాఫ్ట్.
ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చింది మనకి. ఉమ్. బెంగళూరు ఐటమ్ బాగుంటుందండి.
అవును, బెంగళూరు ఐటెంలో సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి, క్వాలిటీ ఉంటాయి.
బాగుంది.
ఇలా హ్యాండ్ వర్క్లో, బీట్స్ వర్క్లో, బ్లౌజ్ వర్క్లో ఈ క్యాటలాగ్స్ అన్నమాట.
ఉమ్.
మీకు చెప్పాను కదా ఆన్లైన్ డిజైన్స్ అని, అవే మీకు.
ఉమ్. అవునండి.
ఇది మేడం, ఇది ఇప్పుడు ట్రెండింగ్ అయినాయి, వాళ్ళు రీల్స్ చూసే వాళ్ళకి అర్థమైంది ఇన్స్టాలో.
అవునండి. అవునండి.
ఇది మన దగ్గర కడ్డీ జార్జెట్ అంటారు దీన్ని, క్లాత్ని చినాన్ అంటారు.
ఆ.
ఇది వచ్చి నాలుగు వందల నలభై తొమ్మిది.
ఆహా. దగ్గర దగ్గర పదహారు వందలు పదిహేను వందలు సేల్ చేస్తున్నారండి ఆన్లైన్ లోని.
అంతే అంతే అంతే. ఇది ఇలా ఇది రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఇవి కూడా తక్కువలో మనకి ఐదు తొంభైలో.
ఓకే.
ఇదైతే మీరు ఇన్స్టాలో మీ వ్యూవర్స్ కానీ మీరు చూసే వాళ్ళు కానీ మూడు వేల మూడు వందలు ఉంది అది, మన దగ్గర ఎనిమిది వందల పది.
అవునండి, అవునవును అవునండి. అవునండి. ఓకే.
ఇలా ఇది షేడెడ్ లో, చినాన్లో, అది ప్యూర్ జార్జెట్ విస్కోస్ లో, ఇది టూ డీ షేడ్ లో రెండు నాలుగు వందల నలభై తొమ్మిది.
ఆ. ఉమ్. ఉహుం.
ఇలా చాలా ఉన్నాయి మేడం.
చాలా అండి. ఇంకా మనం ఎలా చెప్పుకుంటూ పోతే చూపిస్తూ వస్తే చాలా ఉన్నాయండి.
అంతే. ఇది చూసారా టూ డీ షేడెడ్ లో ఇది మూడు వందల డెబ్బై తొమ్మిది.
అవునండి. ఆహా.
ఇది కూడా షేడెడ్, త్రీ కలర్స్ ఉంటాయి shaded, three D shade అంటారు.
అవును. లైట్ three colours. ఓకే అండి.
అలా ఇది చినాన్ మీద వర్క్
ఉమ్. ఇప్పుడు ఈ వర్క్ కూడా బాగా ఫేమస్ అవుతుందండి, బాగా ఫేమస్ అవుతుంది.
బాగా ఫేమస్ ఇప్పుడు. ఆరు వందల పాతిక మన దగ్గర.
ఆహా.
ఇది పదిహేను వందలు సేల్ చేస్తారు బయట.
అవునండి.
ఈ స్పేస్ నాలుగు వందల అరవై ఐదు space silk
pure space silk అండి. చూడండి హెవీ వర్క్ వచ్చిందండి, బార్డర్ వచ్చేసి హెవీ వర్క్. ఇటువంటి ఏంటంటే బొటిక్ వాళ్ళకి చాలా బాగుంటాయండి ఈ ఐటమ్, వాళ్ళకి బాగా సేల్ అవుతుందండి.
అంతే. ట్రెండీ డిజిటల్లో స్పేస్లో. అవును, చినాన్లో కూడా ఉంది. చినాన్ క్లాత్ మీద digital readymade blouse
readymade blouse ఇటువంటి బొటిక్ వాళ్ళకి బాగుంటాయండి.
బాగా.
రేటు వీలుగా ఉన్నాయి మీ దగ్గర. ఎక్కడికో దూరం వెళ్ళక్కర్లేదండి, సూరత్ వెళ్ళాలి, బెనారస్ వెళ్ళాలి, లేదంటే ఎక్కడికో వెళ్ళాలని లేదండి. ఇక్కడ దగ్గరలోనే ఉందండి. ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే మీకు కాస్ట్లు అని క్లాత్ అన్ని తెలిసిపోతుందండి.
అది చూసారా వర్క్ ఎలా ఉందో బీట్స్ది, చాలా సూపర్ వర్క్ ఇది బీట్స్.
అవునండి, చాలా హెవీగా ఉందండి వర్క్.
ఇవన్నీ హ్యాండ్ వర్క్ అన్నమాట.
అవునండి.
ఈ మిషన్ కూడా మనకుంది.
ఆహా.
ఇది మేము ఒక అరవై లక్షలు పెట్టుకున్నాము సూరత్లో. ఈ బీట్స్ ఇప్పుడు ఇంతకుముందు మనుషులు చేసేవాళ్ళు, ఇప్పుడు మిషన్లు చేస్తున్నాయి, అందుకని తక్కువలో వస్తున్నాయి రేట్లు.
అవునండి అవునండి, చేస్తున్నాయండి. అందుకని మీదే సొంత తయారీ కాబట్టి ఇంత తక్కువగా ఇవ్వగలుగుతున్నారండి.
అంతే, అది కరెక్ట్, అది వాస్తవం. అది ఇది చూసారు కదా, ఇది వచ్చేసి రా సిల్క్ అంటారు కదా బెనారసీలో.
అవునండి. అవును.
ఇది ఇది మేము వచ్చేసి మొన్న పోయిన వీడియోస్లో మా దాంట్లో ఇన్స్టాలో ఇంకా యూట్యూబ్లో ఇది నూట పంతొమ్మిది రూపాయలకి వేసాం.
నూట పంతొమ్మిది అండి. ఆహా.
చాలా మందికి ఇచ్చాం కూడా, ఒక పదివేల పీసులు తీసుకు ఇచ్చాం మనం.
ఓకే
నాలుగు వందల అరవై అలా ఉంది wholesale. బాక్స్ పెడతారు దానికి.
ఓకే.
మీరు ఇంకా ఎక్కడికి వెళ్ళే పని లేదు, ఎతికే పని లేదు.
అవునండి.
టాప్స్లో కానీ త్రీ పీస్లో కానీ టూ పీస్లో కానీ అంతే.
ఇక్కడ చూడండి త్రీ పీస్ సెట్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి.
ఇవి ఎల్లో స్పెషల్.
ఇవి కూడా డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు ఉన్నాయండి.
అంతే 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 మేడం.
త్రీ పీస్ సెట్లు, టాప్స్ అన్ని కూడా. మనకి టాప్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి అన్నారండి?
Top sixty four rupees.
Sixty four rupees నుంచి అంటే అండి.
అవి పైన ఉన్నాయి, బేల్స్లో ఉన్నాయి. మన ఓపెనింగ్ కానీ కుదరలేదు మనకి, అది రేపటికల్లా నైట్ చేస్తాం ఈరోజు మేము.
అవునవునవును. ఓకే అండి.
చూసారు కదా, ఇట్లా సెమీ స్టిచ్లో ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో క్లాత్ ఇది, డిజిటల్ దుపట్టాలో.
ఓకే.
ఇది వచ్చేసి ఏడు వందల తొంభై రూపాయలు ఇలా దుపట్టా అంతే.
Dupatta two and half metres dupatta వచ్చిందండి.
ఇప్పుడు మన పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి హల్దీ స్పెషల్ కదా, దానికోసం అనమాట.
హల్దీ స్పెషల్ అండి.
ఇవి మన దగ్గర ఉంటాయి, బయట దొరకవు. ఇది చూసారా మేడం, జర్కన్ స్టోన్లో. ఇది చూసారా దుపట్టా స్పెషల్ ఇది.
ఓకే, సెమీ స్టిచ్డ్ అండి.
అంతే, దుపట్టా స్పెషల్ ఇది ఏడు వందల పాతిక.
ఓ స్పెషల్ అండి ఇది. ఎంత హెవీ వర్క్ అయితే ఉండదండి, అవుద్దండి.
దుపట్టా ఐదు వెయ్యి రూపాయలు. ప్యూర్ జర్కన్ స్టోన్ కంకర్
మీది ఇది సొంత తయారీ కాబట్టి అండి ఇంత హెవీగా వచ్చిందండి.
అంతే మేడం. ఇవి కూడా మనకి తక్కువలో ఉంటాయి, ఏడు వందల తొంభై నుంచి స్టార్టు. ఇది స్పేస్ సిల్క్ పైన ఇది
అవును, ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ గా ఇదే ట్రెండ్ అవుతుందండి.
అంతే, పన్నెండు యాభై లాస్ట్ దాకా ఉంటాయి దీంట్లో.
గేరా కూడా బాగుందండి. దుప్పటా వచ్చేసి ఆపోజిట్.
అంతే. ఇలా
ఇలా మనకు హాఫ్ శారీస్ ఉన్నాయండి, డ్రెస్సెస్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి.
ఇప్పుడు హైదరాబాద్ ఫేమస్ లో చాలా మంది వెళ్తారు ఇలాంటి వాటి వాటి బ్రైడల్ డ్రెస్సెస్ అని.
ఇంకొకటి ఏమిటండి ఒకసారి. అవునండి, వెళ్తుందండి.
ఇవి కూడా మన దగ్గర ఉంటాయి తక్కువలో.
ఓకే,
ఇది పదకొండు వందల తొంభై రూపాయలు ఉంటాయి మన దగ్గర స్టోన్.
కాస్ట్ కూడా బాగుందండి.
అస్సలు బయట వచ్చేసి ఇది మూడు వేల పైన ఉంటాయి. హైదరాబాద్ లో కూడా రెండు వేల నాలుగు వందలు వేస్తారు. ఇది కొన్ని ఉన్నాయి
అవునండి, ఇవన్నీ కూడా ఇంకా బేల్స్ ఓపెన్ చేయలేదండి. ఒక పక్క వర్క్ జరుగుతుందండి, ఇంకా వర్క్ పూర్తి అవ్వలేదండి, వర్క్ జరుగుతుందండి.
ఇవన్నీ మనకి అంతే.
ఓ పక్క ఈ బేల్స్ అండి.
లేదు మేడం, కస్టమర్ ఏమన్నారంటే మేము యాభై రోజుల ముందు మేము స్టార్ట్ చేసాం కదా, వాళ్ళు మాకు బేరాలు పోతున్నాయి, ముందు మాకు స్టాక్ ఇచ్చేయండి, అసలు మాకు ఆఫర్స్తో పని లేదు, ముందు మేము సేల్ చేసుకోవాలి, మాకు స్టాక్ ఇచ్చేయండి.
అవునండి. అవును, అదండి.
దానివల్ల మేము వాళ్ళని ఆపలేకపోతున్నాం, పోగొట్టలేక ఇచ్చేస్తున్నాము.
పార్టీ వేరు త్రీ పీస్ సెట్స్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇలా ఉమెన్స్ వేర్ లో త్రీ పీస్ సెట్స్ ఏంటి, టాప్స్ ఏంటి, ఇవన్నీ ఒకసారి శారీస్ మొత్తం అన్ని ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. చూడండి బా ఎంత హెవీగా ఉందో చూడండి.
ఇంకోటి తీయండి, అది రెడీమేడ్
ఇది వాళ్ళు రెడీమేడ్ షాప్ వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చండి. ఎంత హెవీగా ఉందో చూడండి వర్క్. ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయండి.
మోతీ మేడం, అది హాఫ్ మోతీలో క్యాప్సూల్ అంటారు వర్క్ దీన్ని. ఇది రష్యన్ ప్లాజో అంటారు.
ఓకే
ఇప్పుడు బాంబేలో కానీ మన ఇట్లా రెడీమేడ్ ప్లాజో
ఓకే బాగుందండి. అవునండి, అసలు ఓపెన్ చేస్తే చాలా బాగుంది ఇది.
అసలు మీరు ఎక్కడ ఇలాంటివి చూసి ఉంటారు ఈ లోకల్లో.
చూ అవునండి అవునండి అవును, లోకల్ లేదండి.
ఇదంతా బీట్స్ వర్క్.
అవునండి,
ఇది పదహారు వందల యాభై మన దగ్గర.
అంతే అండి, చాలా ఉంటుందండి.
అంతే అయితే చాలా ఉంటుంది అది, తొమ్మిది వేలు పదివేలు
ఇది ఈజీగా మూడు వేలు నాలుగు వేలు సేల్ చేసేసుకోవచ్చండి.
అంతే మేడం. మీకు ఇంకా మేడం ఇప్పుడు మనకి ప్యూర్ జర్కన్ అంటారు కదా స్పేస్ సిల్క్ మీద, అది చూపించండి.
అవునండి, అవునవునండి,
చాలా బాగా పోతున్నాయి ఇప్పుడే. Pure stone zircon haldi special
అవును. haldi special అండి. స్పెషల్ గా నాకు పలానా కలర్ ఒక రెండు వందల పీసులు కావాలంటే
చేసిస్తాం. కొంతమంది ఇప్పుడు యూనిఫామ్ లో కూడా అడుగుతున్నారు, హల్దీ స్పెషల్ అడుగుతున్నారు, అట్లా కూడా చేసిస్తాం.
అవును అడుగుతున్నారు అడుగుతున్నారండి ఒకటే కలర్.
మన వినాయక చవితికి కూడా చాలా మందికి ఇచ్చాం అట్లా.
ఆహా,
వాళ్ళ పేటలో అంతమంది ఒకటే వేసుకోవాలి సారీ అన్నా అట్లా ఇచ్చాం మేము.
అలా కూడా అడుగుతున్నారండి ఈ మధ్య.
అంతే, ఊరేగింపులో అట్లా ఉంది కదా, వాళ్ళకి కూడా ఇచ్చాం అలా.
అవునండి,
చాలా రెస్పాన్స్ వచ్చింది మేడం మనకు ఆంధ్రాలో.
అవునండి.
దానివల్ల మాకు నైట్ సర్దడము, పగలు బేరం చేయడం, నైట్ సర్దడం పగలు బేరం చేయడం అంతే ఉంటుంది.
మీకు విజయదశమి వెళ్ళే వరకు కూడా ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే ఓపెనింగ్ ప్లస్ విజయదశమి సేల్.
అంతే అంతే. ఇలా హెవీ హెవీ బార్డర్స్ అంటారు దీన్ని, స్టోన్ వర్క్తో పాటు.
అవునండి అవునండి
మనకి ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ అంటారు వీటిని, twelve inch fifteen inch borders అలా అంటారు.
అవునండి. అవి ఏంటంటే మనకి హైదరాబాద్ లో కానీ లేదా పెద్ద పెద్ద షోరూమ్స్ లో కానీ మాకు పర్టికులర్ గా సేల్ వెళ్తుంది అన్న వాళ్ళ దగ్గర కానీ పెద్దగా కనిపించదండి.
అంతే కనిపించదు అక్కడ.
అటువంటి ఈ సెక్షన్ వరకు కూడా హెవీ వర్క్లు ఉన్నాయండి.
అంతే, వీళ్ళు ఎక్కడికి వెళ్ళే పని లేదు. వీళ్ళు ఏ టు జెడ్ ఐటమ్ ఎక్కడ దొరికిద్ది.
అవునండి.
ఇప్పుడు ఇవి కదా ఈ పార్టీ వేర్లో త్రీ పీస్ అనమాట ఇవి.
ఆహా,
ఇవి కూడా మంచి కలర్స్ ఉంటాయి మన దగ్గర, ఎక్కువ రన్నింగ్ కలర్స్ ఉంటాయి.
ఓకే అండి.
డార్క్ కలర్స్ కానీ, రాణి కలర్ కానీ, ఈ ప్యారెట్ గ్రీన్ కానీ, మెజెంటా వైలెట్ కలర్ అలాంటివి మన దగ్గర, పర్పుల్ కానీ రన్నింగ్ కలర్స్ ఉంటాయి బాగా.
ఓకే,
డిఫరెంట్ స్టోన్ వర్కుల్లో, కంకర వర్కుల్లో ఇవన్నీ, జర్కన్ స్టోన్లో ఇవన్నీ బేల్స్ అవే ఇంకా సర్దుతున్నారు మా వాళ్ళు.
అవునండి, అవునవును. ఈ ఆంధ్ర టేస్ట్ కూడా అండి, అన్ని ఏరియాల వాళ్ళు కూడా వర్క్ ఇష్టపడతారండి.
అంతే,
వర్క్ అన్ని రకాల వర్క్లు ఇష్టపడతారండి.
అవును. ఇది చూసారా బిల్లుకి ఎంతమంది ఉన్నారు అక్కడ?
అవునండి, వెయిటింగ్ లో ఉన్నారు.
మూడు బిల్ మిషన్లు పెట్టాం.
అవునండి
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి మిషను, అక్కడ ఒకటి.
అవునండి
ఏంది ఇది ఓపెనింగ్కి ముందు, ఓపెనింగ్ కాదు.
అవునండి
ఇలా ఎక్కడ చూసినా సరే మేడం మనకి ఓపెనింగ్ వద్దు, రేట్లు తక్కువ ఉన్నాయి కదా, ఇంకెందుకు నాకు ఆఫరు, ముందు మీరు మేము మాకు ఇచ్చేయండి స్టాక్, మేము అమ్మేస్తామని.
అవునండి అవును
ఇది ఈ రెండు రోజులు అందుకే మీకు ఒకటి మూడు సార్లు చెప్తున్నా ఈ మాట. ప్రతి కస్టమర్ అదే మాట, దానివల్ల మీకు అదే రిపీట్ చేస్తున్నా నేను.
అవునండి అవును. అలాగే ఉన్నానండి. నేను పొద్దుకనగా వచ్చాను. అసలు కస్టమర్స్ బిల్లు వేయించుకుంటున్నారు, అక్కడ బేలు కొట్టించుకున్నారు, వెళ్ళిపోతున్నారు, మళ్ళీ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు.
అంతే అంతే,
అసలు ఎక్కడ ఖాళీ లేదండి అసలు.
అస్సలు లేదు. ఇది మేడం ఇది ఫోర్త్ ఫ్లోరు, ఇందాక మనం చూసిన థర్డ్ ఫ్లోర్, ఇది ఫోర్త్ ఫ్లోర్ లో టాప్స్ త్రీ పీసు.
ఆహా,
Semi party wear three piece dresses hand వర్క్లో ఇవి ఇవి వచ్చినాయి ఇప్పుడే బేల్స్ వచ్చినాయి, సుమారుగా ఒక రెండు వందల యాభై బేల్స్ వచ్చినాయి.
ఓకే అండి. ఓకే అండి.
ఇవన్నీ మీకు రేపు సేల్కి ఓపెనింగ్ అయితే ఓడదీస్తాము. ఇదంతా అదే, ఇంకా ఈ ఫ్లోర్ మొత్తం ఇది వర్క్ జరుగుతుంది చూసారు కదా. ఇంకా కొద్దిగా వర్క్ పెండింగ్ ఉంది, దానివల్ల ర్యాక్స్ పెట్టడానికి కూడా టైం లేదు ముందు మార్చడం వల్ల మనం.
అవునండి. అవునండి. అవునండి.
ఇది రేపటికల్లా ఇది కూడా మేము నైట్ చేసైనా సరే మీకు సేల్కి అయితే అందిస్తాం.
మొత్తం మనకి ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి three piece sets, tops, women's wear.
అంతే readymade tops sixty four rupees tops, one seventy five three piece readymade start rate ఇక్కడంతా స్టార్ట్ ఉంటాయి. అలాగే మనకి ఐదు రోజులు సేల్ ఉంది, ఓపెనింగ్ సేల్ ఫస్ట్ టైం అనమాట.
అవునండి.
ఫ్యాక్టరీ రేట్ల మీద ఓపెనింగ్ సేల్లో లెస్, మళ్ళీ ఇచ్చే రేట్లే తక్కువ, మళ్ళీ దాని మీద ఫైవ్ పర్సెంట్ లెస్లు, టెన్ పర్సెంట్ లెస్లు, ఇలా ఎవరెవరు అంటే మేము చేసేది హోల్సేల్ బాగా తక్కువ రేటుకి, మళ్ళీ దాంట్లో ఫ్యాక్టరీ మీద రేట్ల మీద మళ్ళీ లెస్ అనమాట.
అవునండి. అవునండి.
మాకు ఇంత రీచ్ ఇచ్చారు కస్టమర్కి, మేము ఏం చేయాలి, కంపల్సరీగా ఇవ్వాలి, తప్పదు.
అవునండి. ఇవ్వాలండి.
ఇంకా దానికోసమని ఇంకా మేము ఆఫర్ కూడా పెట్టాము దానికి.
కానీ బాగా తక్కువ కాస్ట్ ఉన్నాయండి ఫ్యాక్టరీ అవుట్లెట్కి కాస్ట్కి ఫ్యాక్టరీ కాస్ట్కి ఇస్తున్నారండి, సూరత్ కాస్ట్కి. మీరు ఒక్కసారి వెళ్ళండి చూడండి అన్నారండి. అందుకు వచ్చాయండి. కానీ వచ్చినందుకు కాస్ట్ కూడా అలా ఉన్నాయండి. నేను ఎప్పుడు వెళ్ళలేదండి gunturలో, నాకు తెలుసండి, మూడు మార్కెట్లు తెలుసండి gunturలో, చాలా షాపులు తెలుసు. కానీ వీళ్ళ పేరు అసలు నేను ఎప్పుడు వెళ్ళలేదు ఏంటి అనుకున్నాను. కానీ యాభై రోజుల్లోనే ఎంత రీచ్ వచ్చిందండి, చాలా గ్రేట్ సార్.
చాలా మేడం,
కాస్ట్లు అలా ఉన్నాయండి, అందుకు రీచ్ వచ్చిందండి.
మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుని మళ్ళీ మీరు ఊర్లు తిరిగి టైం వేస్ట్ చేసుకొని ఆ రెంట్లు కానీ ఛార్జీలు కానీ మీరు కట్టే పని లేదు.
అవును,
మీకు డైరెక్ట్గా సూరత్ ఫ్యాక్టరీ రేటుకి gunturలో మేము ఇస్తున్నాము.
మినిమం బిల్లు టెన్ కే మాత్రమే అండి.
అవును madam, minimum bill ten K చేయాలి కంపల్సరీగా.
అవునండి.
మీరు విజిట్ చేయండి, మీరు satisfy full. Okay madam, thank you, thank you madam.
Okay, thank you అండి.